బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో 9వ వార్డులో ఉన్న మేదర బంద జంక్షన్ వద్ద వైన్ షాప్ తొలగించాలని మహిళలు ఆందోళన చేపట్టారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, సమస్య పరిష్కారం అయ్యే వరకు ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
సెవెంత్ వీధండి. మా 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 వీధిలోని వైన్ షాప్ పెట్టారండి. గత నెల రోజులుగా వైన్ షాప్ గురించి పోరాటం చేస్తున్నాం. ఎక్స్చేంజ్ ఆఫీస్ వరకు లెటర్ ఇచ్చాం. ఇది ఎమ్మెల్యే గారికి చెప్పాము, డిఎస్పీ గారికి, పోలీస్ స్టేషన్కి అందరికీ చెప్పామండి. ఎవరు రెస్పాండ్ అయినట్టే అవుతున్నారు కానీ ఎవరు అక్కడ వైన్ షాప్ తీయించే సిచ్యువేషన్స్ అయితే ఎవరు చేయకుంటున్నారు. మా ఆడవాళ్ళకి చాలా సఫర్గా ఉంది. అక్కడికి బ్రాందీ షాపు తాగడానికి వచ్చిన వాళ్ళు చాలా రిడిక్యులస్ గా మాట్లాడడము, వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేయడము, ఆడవాళ్ళు లేటరా పని పాట లేకుండా ఇక్కడ కూర్చుంటున్నారు, ఇక్కడ ఎవరు బ్రాందీ షాప్ తేంచలేరు, లైసెన్స్ వచ్చింది, ఎవరు ఇక్కడ తేంచలేరు, ఏది చేయలేరని మాట్లాడుతున్నారండి.
4 రోజుల్లో మీ ఎంత చేస్తామని అర్థం.
అక్కడ కొలాయి నీళ్ళు పట్టడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది.
షాపు తీసేదాకా మేము ఎక్కడి దాకా వెళ్తామండి. మా పోరాటం అయితే ఆగదండి. మా ఆడవాళ్ళని చాలా చిన్న చూపు చూస్తున్నారండి. ఆ చిన్న చూపుకి మేము బాగా రియాక్ట్ అయ్యామండి. మామూలుగా కూర్చున్నాము, ఇప్పుడేమో మమ్మల్ని అందరూ అన్ని రకాలుగా మాట్లాడడం వల్ల మేము కూడా ఒకటే నిర్ణయించుకున్నామండి. ఆడవాళ్ళు అందరూ ఉన్నాం, ఎంతవరకైనా శాంతియుతంగానే ఆ షాప్ తీయిస్తామండి. లేదనుకున్నారు, మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాను, మేము అది తీయించుకొని వస్తామండి. అది ఎమ్మెల్యే గారికి కూడా మేము చెప్పామండి. ఎమ్మెల్యే గారికి కూడా మేము చూస్తాం అన్నారండి, వస్తామని కూడా చెప్పారండి, మాకు మాట ఇచ్చారండి. ఈ మొన్న 6వ తారీఖుని ఈ స్వామీజీ రావడం వల్ల అతను కొంచెం ఇబ్బంది ఇవ్వడం వల్ల రాలేదండి.
రాంగ్గా మాట్లాడుతున్నారు,
మరొక వారం రోజులు చూస్తామండి. మళ్ళీ వారం రోజులు చూసి కూడా మళ్ళీ మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తామండి, ఖచ్చితంగా వెళ్తామండి. ఆయన చెప్పేదాకా మేము అక్కడే కూర్చుంటామండి ఎమ్మెల్యే గారి దగ్గర. మాకు న్యాయం జరగాలండి, ఎలాగైనా ఏ రకంగా మాకు న్యాయం జరగాలండి.
మాట తీరు బాగలేదు సార్, తిడుతున్నారు.
ఇది మాకు ఖచ్చితం అండి.
లేబర్ ఏది అంటున్నారు సార్, లేబర్ వాళ్ళ కనబడుతున్నాం సార్.
మేము ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నాం, ఇంకా చాలా మంది ఉన్నారండి. ఒక ఆటో పట్టినట్టు వచ్చాము. వీధిలో అందరూ ఇళ్లలో ఉండాలమే కదండి. ఎంతమంది అండి అలా తిరుగుతాము పోలీస్ స్టేషన్కి ఇంటికి. మగవాళ్ళు ఊరుకున్నారు కాబట్టి మేము వస్తున్నాం, లేకపోతే రాగలమండి.
ప్రతి డిపార్ట్మెంట్ కి తిరుగుతున్నాం కానీ ఎవరు సరిగ్గా యాక్షన్ తీసుకోవట్లేదు.
తిరుగుతూనే ఉన్నామండి.
నెల రోజులు అవుతుంది, ప్రతి డిపార్ట్మెంట్ కి యాక్షన్ తీసుకోవట్లేదు.
ఈ రోజుకి 33 రోజులు అయిందండి. ఈ రోజుకి 33 రోజులు అయిందండి. అక్కడే కూర్చున్నామండి.
అసలు మా మీద దయ లేదండి అసలు ఎవరికి.
సాయంత్రం 6 నుంచి 8 వరకు కూర్చుంటున్నామండి. అంతకంటే ఇంకా కూర్చోగలమండి. పిల్లలు వస్తారండి.
లేడీస్ కి సెక్యూరిటీ గార్డ్ లేనిది, ఇది లేనిది ఏ డిపార్ట్మెంట్ అయినా ఏం చేస్తారు సార్?
మాకు లేబర్ వాళ్ళ కంటే దారుణంగా చూస్తున్నారండి మాకు.
లేబర్ ఏరియా అని అన్నారు సార్, లేబర్ వాళ్ళదే అని అంటున్నారు సార్.
ఎందుకండి ఆ షాపు ఓనరే మాకు అన్నాడండి. మళ్ళీ అతను ఆ లేబర్ వాళ్ళు లేబర్ వాళ్ళు అని ఆ లేబర్ వాళ్ళు ఏం చేయలేరని అన్నారండి.
మేము 4 రోజులు అని అంత చూస్తానని అంటున్నారు సార్.
ఆ బ్రాంచ్ షాప్ వాళ్ళు చెప్పాడండి, ఇచ్చిన ఓనరు. అది ఎంతవరకు న్యాయమో మీరు చెప్పండి. దాని వరకు మరి ఒప్పుకోమండి, ఎంత దూరమైనా వెళ్తామండి. ఇది మటుకు ఖచ్చితం అండి.
మీద కంప్లైంట్ ఇచ్చాం సార్. మాకు లేడీస్ మీద కొంచెం దీనిగా మాట్లాడడం, మేము అతని మీద కంప్లైంట్ ఇచ్చాం సార్.
సిఏ గారికి ఇది
మేము లెటర్ ఇస్తే మేము తేల్చలేము అనేసి పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు సార్.
అంటే మాకు ప్రెజర్ ఉంటుందండి.
మేము అక్కడ మరి వైన్ షాప్ తేల్చలేము అనేసి ఎక్స్చేంజ్ అయ్యే పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు సార్. ఎక్స్చేంజ్ అయ్యే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. ఇగోండి, ఆ పేపర్ స్టేట్మెంట్ కూడా ఉంది వాట్సాప్లోనే, ఏటీఎస్ఎంఎస్లో వచ్చింది.
అంటే మేము ఈ ధర్నా చేస్తుండగా
మేము అక్కడ వైన్ షాప్ తేల్చలేము అని ఒక్క మాటతో తేల్చేస్తున్నారు సార్ ఎక్స్చేంజ్ చెయ్య.
ఓకే.